వైకాపా ప్రభుత్వ వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్యకు పాల్పడిన నంద్యాలకు చెందిన ఆటో డ్రైవర్ అబ్దుల్ సలాం కుటుంబానికి చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి రావాలని ఆహ్వానం అందింది. ఓ బంగారు దుకాణంలో పనిచేసే అబ్దుల్ సలాం చోరీ చేశాడని కేసు నమోదైంది. ఈ కేసులో సలాంను పోలీసులు తీవ్రంగా హింసించి రిమాండ్కు తరలించారు. నలభై రెండు రోజుల తర్వాత జైలు నుంచి విడుదలైన సలాం ఆటో నడుపుతూ జీవనం సాగించేవారు. ఆటోలో నగదు పోయిందని ఓ ప్రయాణికుడు ఫిర్యాదు చేయడంతో మరోసారి సలాంను పోలీసులు చిత్రహింసలకు గురిచేశారు. చెయ్యని తప్పునకు శిక్ష అనుభవిస్తున్నానని భావించిన సలాం తన భార్య, ఇద్దరు పిల్లలతో కలిసి రెండు వేల ఇరవై నవంబర్ మూడున రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నారు. రెండు వేల ఇరవై రెండులో కర్నూలు వచ్చిన జగన్ బాధిత కుటుంబాన్ని ఓదార్చి విచారణ జరుపుతామని హామీ ఇచ్చారు. నేటికీ ఈ కేసు పురోగతి సాధించలేదు. చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి రావాలని ఆహ్వానం అందిన నేపథ్యంలో అబ్దుల్ సలాం కుటుంబాన్ని ETV పలకరించింది.
నంద్యాల పట్టణానికి చెందిన ఆటో డ్రైవర్ అబ్దుల్ సలాం తన కుటుంబ సభ్యులతో కలిసి రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నారు. ఇది రెండు వేల ఇరవై నవంబర్ నెలలో జరిగింది. జగన్ ప్రభుత్వ హయాంలో ఇది జరిగింది. ఈ కుటుంబానికి సంబంధించి మరిన్ని విషయాలు మనతో మాట్లాడడానికి అబ్దుల్ సలాం వాళ్ళ అత్త మాబున్నీసా ఉన్నారు. మా చెప్పండి, అప్పట్లో మీ కుటుంబం, మీ కూతురు, మీ అల్లుడు, వాళ్ళిద్దరు పిల్లలు అందరూ కలిసి ఆత్మహత్య చేసుకున్నారు. ఎందుకు ఇది ఈ ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది?
సార్, నా అల్లుడు బంగారు షాప్లో పనిచేస్తుండే సార్. నా అల్లుడు చెయ్యని నేరానికి దొంగతనం చేసినాడని జైలు శిక్ష వేసినాడు సార్. చిన్నప్పటి నుంచి చేసినాడు సార్ ఆ షాపులో. జైలు శిక్ష వేసి నా అల్లునికి సోమశేఖర్ రెడ్డి, గంగాధరు చాలా బాధ పెట్టినాడు సార్. అన్ని రాని మాటలు అన్నారు. జైల్లో ఉండావురా నువ్వు, నీ పెళ్ళాం పిల్లలకు రోజు ఒక పోలీసుని పంపిస్తానని సోమశేఖర్ రెడ్డి సార్ చెప్పినారు సార్. దొంగతనం చేసిన నాలుగేళ్ళైంది సార్. ఇప్పటికీ దొంగతనం చేసిన వాళ్ళు ఎవరే కానీ బయటికి రాలే. డాక్టర్ వాసు అని కొడుకు, బంగారీ షాప్ వాసు, వాడు కానీ బయటికి రాలే సార్. నాలుగేళ్ళాయా వాళ్ళు ఎవరు దొంగతనం చేసినది అనేది బయటికి రాలే. నా అల్లుడు దొంగతనం చేసింటే ఎందుకు పిల్లలకు దోలుకొని పోయి చచ్చిపోతాడు సార్.
తర్వాత ఆటో తోలుకు జైలు నుంచి వచ్చిన తర్వాత ఆటో తోలుకుంటూ మీ బతికేది మీరు బతుకుతున్నారు. ఆ తర్వాత ఎందుకు మళ్ళీ పోలీసులు పట్టుకెళ్లారు?
సినిమాస్ సెంటర్ కాడ నుంచి సంజయనగర్ గేట్ కాడక ఒక ముసలాయన ఎక్కినాడు అంట సార్. ముసలాయన ఎక్కినాక ఆయన కాడ ఇరవై ఐదు వేలు బ్యాంకు నుంచి డ్రా చేసుకొని వస్తున్నాడంట. ఈయన ముందర ఉంటారు సార్, ఆయన సీట్లో కూర్చుంటారు. మా అల్లుడు ఎట్లా దొంగతనం చేస్తాడు. ఇంకా ఆ రోజు రాత్రి అల్లా వచ్చి, నాయనా నువ్వు ఏం చేసుకోకు, నువ్వు ఎక్కడికి పోవాకంటే, లేదత్తా నువ్వు పో అని. ఆ రోజు అన్నం తినాలే, ఏం తినలే. నేను ఇంటికి పోయినాను. నేను పిల్లలకు స్కూల్ కాడ హిడిసి వచ్చామ్మా, నువ్వు నేను కలిసి లాయర్ కాడికి పోదామని అది నా బిడ్డ. సరే అమ్మా పోదాము, దొంగతనం వేసినాడు, మళ్ళీ ఏం చేస్తాడో నీకు సోమశేఖర్ రెడ్డి సార్ అని అని ఆ తర్వాత పోయేస్తానమ్మా అని వెళ్ళిపోయినారు సార్ వాళ్ళు. వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి పోయినాము. వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి పోయి, సార్ నా బిడ్డ అల్లుడు పిల్లలు కానరాలేదు సార్. పోయి మీరు రాత్రి తిట్టినారు నా అల్లుణ్ణి, నా అల్లుడు బాధపడినాడు అని చెప్తే ఆయన ఏమన్నాడు, సచ్చేతోడు పోయి ఒక్కడు సావకుండా పెళ్ళాం పిల్లలకు తీసుకుపోయి ఎందుకు సావాలరా అన్నాడు సార్. అంటే నేను ఈ కేసు తీసుకోను, పోయి మీరు బొమ్మచత్రం కాడ తీసుకోపోండి అని అక్కడికి పోయినాం సార్. అక్కడికి పోతే సార్ ఇట్లా మా పిల్లలు కానరాలేదంటే ఇరవై నాలుగు గంటలు తప్ప దాటితేనేమ్మా మేము కేసు తీసుకుండేది, మేము తీసుకొని పో అన్నారు సార్ వాళ్ళు. మీరు తీసుకోకుంటే మనే సార్ ఆటో ఎట్ట పోయిందో చెప్పండి, నీ సీసీ కెమెరాలో నేను ఎత్తుకులాడుకుంటా నా పిల్లలను అని చెప్పినా సార్. చెప్పినా కానీ వాళ్ళు అక్కడికి పోమన్నారు తాలూకా ఆఫీస్ కాడికి. ఇంకా అక్కడికి పోయి పోకముందే ఇక్కడ రైలు కింద పడిందని తెలిసిపోయింది. ఎమ్మెల్యే సార్ వచ్చినారు, సార్ నాకు న్యాయం చేయండి, నాకు ఏమొద్దు, నేను ఎవరితో ఏం ఆశియ్యను, నా కష్టం నేను చేసుకొని బతుకుతాను, నాకు నాకు అల్లుని పిల్లల మీద నింద పడింది, ఆ పోలి వాళ్ళు దొంగలు ఎవరు అనేది బయటికి తీసుకురండి అన్నాను సార్. నాలుగేళ్ళు అయినా కానీ వాళ్ళు ఎవరే కానీ బయటికి రాలే, వాళ్ళ ఆత్మలు కానీ శాంతించవు సార్. ఇప్పుడు గంగాధర్కి ఉద్యోగం ఇచ్చినారు, సోమశేఖర్ రెడ్డికి కానీ ఉద్యోగంలో చేరినారు సార్.
C I constable.
నాకేమో న్యాయం జరగలేదు. వాళ్ళ పిల్లలు నా నలుగురిని పోగొట్టుకున్నా, అందరు బాగానే ఉండారు సార్, నేను బాధపడుతున్నాను.
అప్పుడు మీరు మీకేమనిపించిందమ్మా? మీరు చూశారు కదా మీ అక్క మీ బావ అందరూ చనిపోవడం అదంతా ఎట్లా అనిపించింది?
సార్ అట్లాంటిదైతే ఎవరికి జరగకూడదు సార్. మేమైతే అక్కడ చూసినాకైతే అసలు ఎవరు తట్టుకోలేరు సార్. అట్లా జరిగింది. అదైతే ఎవరికి జరగకూడదు సార్. అది వాళ్ళ ఆత్మలు శాంతించాలంటే వాళ్ళు ఎవరు బయటికి తెలియాలి. మా మరిది దొంగలు కాదని తెలియాలి కదా సార్. ఇప్పుడు అందరికీ దొంగతనం చేసినారని తెలిసింది, దొంగలు కాదని తెలియాలి. తెలియాలంటే ఆ కేసు జరగాలి. అది తెలిస్తే వాళ్ళ ఆత్మశాంతి జరుగుతుంది సార్.
అప్పట్లో ఎంక్వైరీ చేపిస్తామని చెప్పారు కదా, డైరెక్ట్ సీఎం జగనే చెప్పినారు కదా, అది ఎంక్వైరీ చేసినారా లేకపోతే ఏమైంది?
వేస్తే తెలుస్తుంది కదా సార్, వేయలేదేమో సార్. దొంగతనం తీసుకుంటే హ్యాపీగా బతుకుతాడు కానీ నలుగురిని తీసుకుపోయి చచ్చిపోతారా సార్? అది రైలు కింద పడి ముక్కలు ముక్కలుగా. వేరే వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు ఏం చెప్పినారంటే పిల్లోడు నేను పడనని పరిగెత్తినాడంట. పరిగెత్తితే వాళ్ళ నాన్న వచ్చి పట్టుకొని కూర్చున్నాడంట. అట్లా కూర్చుంటారా? ఒక్క ఫ్యామిలీ మొత్తం పోయింది. ఆ దొంగతనం నిందేమో పోలేదు.
ఎంక్వైరీ జరగలేదు.
పాప తల అయితే తెగి పడింది. మా పాప పిల్ల మా పాప ఆ పాప ఇద్దరు ఒకటే సార్.
ఇప్పుడు పైన పాప ఆ పాప ఒకటే క్లాస్మేట్.
మాకు మగ పిల్లలు కూడా లేరు సార్. ఆ అబ్బాయి ఉండే, ఆ అబ్బాయిని కూడా తీసుకెళ్లారంటే వాళ్ళు ఎంత బాధపడి ఉంటే తీసుకెళ్ళింటారు సార్. ఎంత ప్రేమగా పెంచుకున్నాడు మా మరిది. అడగండి సార్ ఎట్లాంటోళ్ళు అని, దొంగతనం జరగకముందు ఎట్టున్నారు అని.
మీరు చెప్పండి సార్, మీకు ఏం కావాలి? మీరు ఇంత క్షోభను అనుభవిస్తున్నారు కదా, ఇంత బాధపడుతున్నారు నాలుగేళ్లుగా, ముఖ్యమంత్రిని కలిసినా కూడా న్యాయం జరగలేదు, మీకు ఏం కావాలి?
అంటే మేము నలుగురిని పోగొట్టుకున్నాం సార్. వాళ్ళు పిల్లప్పటి నుంచి బాగానే మాకు ఎవరు చూసినా చెడ్డ పేరు వస్తుంది సార్. ఎవరినైనా మీరే చేసినారు, మీరే చేసినారు, లేకపోతే తెలుస్తుంది కదా, ఎవరినో ఒకరిని పెడతారు కదా పోలీసు వాళ్ళు, ఎవరిని పెట్టలే ఏం లే అని అంటున్నారు సార్.
అదే సార్, దొంగలు ఎవరో తెలియదు.
దొంగలు ఎవరో తెలియాలని మేము అడగాలని పోతున్నాం సార్.
ఇది అబ్దుల్ సలాం కుటుంబం చెప్తుంది. గత నాలుగేళ్లుగా వీరికి ఎలాంటి న్యాయం జరగలేదు. దొంగ అనే నింద వేశారు. ఈ ప్రాంతంలో వీరు ఎంతో నిజాయితీగా జీవిస్తున్నారు. దొంగలు ఎవరో తెలియ తెలియాలి, తమ కుటుంబాన్ని మేము పోగొట్టుకున్నాం కాబట్టి దొంగలు ఎవరో తేలాలని చెప్పి వీరు డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV న్యూస్, నంద్యాల.